సద్దుల బతుకమ్మ పండుగను సోమవారం ఈ నెల 29ననే జరుపుకోవాలని రామగుండం బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు వోజ్జ వెంకటేశ్వర్లు తెలిపారు.
Voice over 6. Dasara పండుగతో సంబంధం లేకుండా అనాదిగా బతుకమ్మను 9 రోజుల పాటు ఆడుకునే సాంప్రదాయం ఉందని, అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈసారి కూడా 9 రోజుల పాటు బతుకమ్మను ఆడుతూ సోమవారం సద్దుల బతుకమ్మను జరుపుకోవాలని కోరారు. దుర్గామాత అమ్మవారికి ఒకసారి 11 రోజులు, ఒకసారి 9 రోజులు వస్తాయని, కానీ బతుకమ్మ పండుగను 9 రోజులు ఆడుకోవాలని సూచించారు.
తెలంగాణ ఆడపడుచులకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. సద్దుల బతుకమ్మపై ఎటువంటి అనుమానం లేకుండా చక్కగా 9 రోజులు ఆడి సోమవారం అనగా తేదీ 29వ రోజు సద్దుల బతుకమ్మ చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇంతకుముందు మనకు 2016 లోపల కూడా ఇదే విధంగా దేవి నవరాత్రులు 11 రోజులు వచ్చినాయి. వచ్చినప్పుడు కూడా అదేవిధంగా బతుకమ్మను 9 రోజులు ఆడాము. మనకు 2023 లోపల దేవీ నవరాత్రులు 9 రోజులే వచ్చాయి, 8 రాత్రులే వచ్చాయి, 9 రోజులు. అప్పుడు కూడా మనం 9 రోజులు బతుకమ్మ ఆడాం. ఒక్కొక్కసారి దసరాకు ఒక రోజుతోని, ఒకసారి 2 రోజులతోని, ఒకసారి 3 రోజులతో జరుగుతుంటాయి బతుకమ్మ, సద్దుల బతుకమ్మ ఉత్సవాలు. ఎందుకంటే దానికి ప్రామాణికం సద్దుల బతుకమ్మకు సాంప్రదాయమైన ఆచారమైన పండుగ. ఆచారం ఏంటి అంటే 9 రోజులు 9 పేర్లతోని బతుకమ్మ ఆట ఆడుకుంటాం, తిథులతోని ఎటువంటి సంబంధం లేకుండా. దానికి ఇంతకుముందు లేని విధంగా కొత్త కొత్తగా తిథులతోని అంటగట్టి లేనిపోని శాస్త్రాధారాలు చెప్తూ ఈ సాంప్రదాయమైన ఆచార పండుగల లోపల అనవసరమైన విషయాలను తీసుకురావద్దని పండితులకు కోరుకుంటూ, ఏ విధంగానైతే పూర్వ సాంప్రదాయం మనం బతుకమ్మ పండుగను ఏ విధంగా ఆచరిస్తున్నామో అదేవిధంగా ఆచరించాలని తెలియజేసుకుంటున్నాం. మరి ఒకసారి తెలంగాణ ఆడపడుచులకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.